మీరు ఆ one forty four square yards లో వీరు ఆఫర్ చేసే టూ మెంబర్స్ డివైడ్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అన్నది ఇదే విధంగా ఇద్దరు కాదు, మేము నలుగురము ఉన్నాము, నలుగురము షేర్ చేసుకుంటామంటే ఈ లేదు, ఇవన్నీ అసలు వద్దే వద్దు. నేను welcome to Jaya T V. ఈ రోజు నేను Hyderabad to Vijayawada national highway Panthangi toll gate దాటిన తర్వాత గుండ్రాంపల్లి అని వస్తుంది. మనకి పంతంగి టోల్ గేట్ నుంచి ఎగ్జాక్ట్ గా వన్ కేఎం డిస్టెన్స్ లో ప్రెసెంట్ నేనున్న లేఅవుట్. ఈ యొక్క ప్రాజెక్ట్ పేరు వచ్చేసరికి క్యాపిటల్ క్రౌన్. ఈ ప్రాజెక్ట్ మెయిన్ హైలైట్ ఏంటనంటే ఏదైతే నేషనల్ హైవే ఉందో దాని సర్వీస్ రోడ్ కి ఆనుకునే ఈ యొక్క లేఅవుట్ ఉంటుంది. And momentum of the vehicles చూడొచ్చు. ఈ యొక్క లేఅవుట్ సెమీ సర్కిల్ లో ఏదైతే హైవే ఉందో ఆ హైవే వెహికల్ మూమెంటం అంతా కూడా క్లియర్ గా ఈ యొక్క లొకేషన్ నుంచి విజిబుల్ అవుతుంది. అంటే వెరీ వెరీ క్రూషియల్ లొకేషన్ లో ఉంది ఈ యొక్క layout. At the same time triple R కూడా వెరీ నియర్ బై ఉండడం ఇంకొక హైలైట్. అయితే ఈ యొక్క లేఅవుట్ వచ్చేసరికి three and half acres layout, D T C P approved and RERA certified project. ఇందులో మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసరికి one forty four square yards నుంచి స్టార్ట్ అవుతున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో ప్లాట్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ఇక్కడ ఫామ్ స్టే అని, farm staycation, weekend homes concepts బాగా పెరిగిపోయాయి కాబట్టి వీరు అలాంటి మార్కెట్ ని అప్రూవ్డ్ లేఅవుట్ లో ఇవ్వాలన్న ఒక గుడ్ ఇంటెన్షన్ తో ఈ యొక్క లేఅవుట్ లో ప్రీ ఫ్యాబ్రికేటెడ్ హౌసెస్ ని ఇన్స్టాల్ చేస్తున్నారు. ఇక్కడ one forty four square yards లో ఒక సింపుల్ చిన్న స్టూడియో హౌస్ ని టోటల్ గా ఒక ప్యాకేజ్ కింద ఇస్తున్నారు. One forty four square yards plus fabricated house వచ్చేసరికి ఎయిటీన్ లాక్స్ సిక్స్టీ థౌసండ్ కే ఇస్తున్నారు. అది మాకు వన్ ఫార్టీ ఫోర్ కాకుండా కొద్దిగా పెద్ద సైజ్ లో తీసుకుంటాము, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో తీసుకుంటాము అంటే కంపెనీ వారి దగ్గర దాదాపుగా ఐదు నుంచి ఆరు different different patterns of pre fabricated houses ఉన్నాయి. సో మీ బడ్జెట్ పర్మిట్ చేస్తే ఆ హౌసెస్ ని మీరు తీసుకోవచ్చు. ఇది ప్రీ ఫ్యాబ్రికేటెడ్ అంటే కంటైనర్ హౌసెస్ అని మీరు అనుకోవద్దు, ఇవి ఇంపోర్టెడ్ హౌసెస్, హీట్ రెసిస్టెంట్ ఉండే హౌసెస్. అయితే మీరు అబ్జర్వ్ చేయండి నా వెనకాల అది వచ్చేసరికి మనకి గుండ్రాంపల్లి విలేజ్ అండి. అంటే విలేజ్ కి ఆనుకుని ఉండడం, హైవే కి ఆనుకుని ఉండడం and momentum of the vehicles కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మంచి లొకేషన్ లో ఉంది. ఇందులో డెవలప్మెంట్స్ ఏవైతే చేయాలో అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇందులో రోడ్స్ అన్ని కూడా forty and thirty three feet cement concrete roads, norms ప్రకారం చేయాల్సిన డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ చేసేసి ఈవెన్ మార్టిగేజ్ కూడా రిలీజ్ అయింది ఈ యొక్క ప్రాజెక్ట్ లో. సో ప్రైమరీగా ఇదైతే చాలా పొటెన్షియల్ ఏరియాలో ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ఆస్పెక్ట్ లో మీరు ఇక్కడ ప్లాట్ తీసుకొని పెట్టుకున్నా ఫైన్, లేదు ఇన్స్టెంట్ గా దాని నుంచి మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే వీళ్ళు ఆఫర్ చేసే ఫ్యాబ్రికేటెడ్ హౌసెస్ ని తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు. లేదు అది కూడా వద్దు అనుకుంటే మీరు దాన్ని let out చేయొచ్చు. సో ఇవి మనకి ఇవాళ రేపు చాలా పోర్టల్స్ ఉన్నాయి. ఆ పోర్టల్లో కనుక మనం పోస్ట్ చేసినట్లయితే మనకి weekend Saturdays Sundays let out చేయడానికి, దాని నుంచి రెవెన్యూ జనరేట్ చేయడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ కంపెనీ నుంచి ఇంకొక ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. ఏంటంటే for example one forty four square yards లో స్టూడియో హౌస్ ఇస్తున్నారు ఎయిటీన్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ కి. కానీ నా దగ్గర అంత డబ్బులు లేవు, అంత అఫోర్డ్ చేయలేను, కానీ నాకు నా ఫ్రెండ్ కి ఇద్దరికి అలాంటి డ్రీమే ఉంది, ఒక వీకెండ్ హోమ్ ఉండాలి, ఆ ఇలా ఎంజాయ్ చేయాలి అని అన్నప్పుడు కంపెనీ ఏం చేస్తుందంటే మీరు ఆ one forty four square yards లో వీరు ఆఫర్ చేసే ఆ ఫ్యాబ్రికేటెడ్ హౌస్ ని టోటల్ గా ఎయిటీన్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ ని టూ మెంబర్స్ డివైడ్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అన్నది టూ మెంబర్స్ పేరు మీద చేస్తుంది. అంటే నైన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఒకరు పే చేస్తారు, నైన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఒకరు పే చేస్తారు. అంటే ఈ యొక్క ప్రాపర్టీ మీద ఇద్దరికి ఓనర్షిప్ ఉంటుంది. సో ఇద్దరు వాళ్ళ వాళ్ళ మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఆ ఫ్యాబ్రికేటెడ్ హౌస్ ని, ఆ ఒక వీకెండ్ హోమ్ ని ఎంజాయ్ చేయొచ్చు. ఇదే విధంగా ఇద్దరు కాదు మేము నలుగురము ఉన్నాము, నలుగురము షేర్ చేసుకుంటామంటే ఈ ఎయిటీన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ని డివైడెడ్ బై ఫోర్ చేసి కూడా మీరు తీసుకోవచ్చు. అంటే ఇక్కడ ఏ విధంగా చూసుకున్నా కూడా మీకు కంపెనీ నుంచి చాలా చాలా కుషన్స్ అండ్ కంఫర్ట్ ఇస్తున్నారు ప్రాపర్టీ తీసుకోవడంలో. లేదు ఇవన్నీ అసలు వద్దే వద్దు, నేను ఇన్వెస్ట్మెంట్ ఆస్పెక్ట్ లో చూస్తున్నాను, నాకు వీకెండ్ హోమ్స్ వద్దు, నాకు ల్యాండే కావాలి, అది one forty four square yards, one fifty square yards, one sixty seven, two hundred, మీ బడ్జెట్ ఉంది, ఇది పొటెన్షియల్ లొకేషన్, ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటే ఆ విధంగా కూడా ఓపెన్ ప్లాట్ ఇవ్వడానికి క్యాపిటల్ క్రౌన్ లో ఆపర్చునిటీ ఉంది. మీరు ఒక రిసార్ట్ కి వెళ్తే లేదా వీకెండ్ హోమ్స్ కి వెళ్తే చిల్ అవ్వడానికి లేదా నేచర్ ని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఏమేమి వసతులు కావాలో ఆ వసతులన్నీ కూడా కంపెనీ వారు ఇక్కడ సమకూర్చుతున్నారు. వెల్ ఈ యొక్క లేఅవుట్ లో మేము ఓన్లీ ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేస్తాము అని అనుకుంటే కంపెనీ వారు ఏదైతే మీరు చూస్ చేసుకునే ఫ్యాబ్రికేటెడ్ హౌస్ కి చార్జెస్ అవుతాయో అవి డిడక్ట్ చేసి ఓన్లీ ల్యాండ్ కాస్ట్ లో మీకు ల్యాండ్ ని ఆఫర్ చేస్తారు. సో విజయవాడ హైవేలో ఇన్వెస్ట్మెంట్ ఆస్పెక్ట్ లేదా వీకెండ్ హోమ్స్ లాంటివి ఇమీడియట్ గా ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకి చాలా చాలా సూటబుల్ అయ్యే లేఅవుటే క్యాపిటల్ క్రౌన్. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా వివరాలు కావాలనుకున్నా లేదా సైట్ విజిట్ చేయాలనుకుంటే ఇప్పుడే స్క్రీన్ పైన ఇచ్చిన కంపెనీ వారి నంబర్ కి కాంటాక్ట్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then, Jaya signing off.